హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంక ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి కొంచెం మేతలు అయితే గొర్రెలకి ఇబ్బంది అయినాయి అనమాట. ఇంకా కూలోళ్ళు అయితే వస్తున్నారు వంకాయ అయితే దొగేకి. ఇంకా టమోటాలు అయితే తెంపుదామంటే ఎండాకాలం కాబట్టి టమోటాలు జ్యూస్కి అయితే అడిగినారనమాట. ఈ మధ్య చాలా రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోయినాయి, ఇంకా ఎక్కువైతే మాగిపోయినాయి అనమాట టమోటాలు. వంకాయ దొగకైతే రోజు ఇరవై ముప్పై మంది కూలోళ్ళు అయితే వస్తున్నారు. ఇంకా బాగా మంచిగా టమోటా అయితే బాగా మంచిగా అయితే ఉంది. ఇంకా వంకాయ తొగేకి కూడా బాగా మంచిగా అయితే ఉంది కాబట్టి ఇంకా బాగా గడ్డంతా తొగిచ్చేస్తాం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎండాకాలం కాబట్టి వంకాయకైతే రేట్లు ఉంటాయనేసి ఇంకా కర్బూజకైతే ఏం రే ఇంకా కాత పూత అయితే ఉందన్నమాట. ఇంకా దీనిలో ఉండే పట్లంతా ఎగేసుకొని రావాలి కాబట్టి ఈ చెట్లలోకి పడకుండా కొంచెం పేపర్ అయితే బాగా మంచిగా చూసుకోవాలన్నమాట. ఇంక ఈ పేపర్ అయితే గిన రెండు పంటలకు అట్లా అయితే వాడుకుంటూ ఉంటాము. ఇంకా ముందు పెట్టిన కలింగూరలో అయితే గిన దాంట్లో టమాటా అయితే బాగా మంచిగా వచ్చింది. బెడ్ల మీద పడితే గిన టమాటా కొంచెం హీట్గా ఎక్కువ కుళ్ళిపోతుంది అనేసి ఇంకా వేరేదైతే నాటుదాం అనుకున్నాము ఈసారి. ఇంకా కర్బూజా అయిపోయిన తర్వాత వేరే పంట అయితే పెడతాం అనమాట. ఇంకా టమాటా అయితే ఇప్పుడు ఎండాకాలం బాగా మంచిగానే రేట్లు అయితే వస్తాయి, కానీ ఎక్కువ పుచ్చు అయితే ఉంటుందన్నమాట టమోటాకి. ఎండాకాలం కాబట్టి ఎక్కువ ఎండ అయితే ఉంటుంది, ఎంత లేదన్నా ముప్పై నలభై శాతం అయితే ఉంటుందన్నమాట మన పక్క అయితే గిన. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా agriculture and vlogs, agriculture vlogs అయితే కుదరడం లేదనమాట. ఇంకా అగ్రికల్చర్ నేనైతే ఏ పంట పెడుతుంటామో, తోటలో ఏం పని చేస్తుంటాం అనేది నేనైతే వీడియో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంట్లో పనులు కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మన ఛానల్ ఇంకా బాగా ముందుకు పోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలకి ఆకైతే కడుతున్నాను అనమాట, టైం అయితే అవుతుందనేసి.